మంచివారిగా నటిస్తూనే మనసును గాయం చేసే ఇలాంటి మోసపూరితమైన అనుబంధాన్ని ఎలా గుర్తించాలి? వారితో ఎలా ఉండాలి? నమ్మకమే అనుబంధాల్ని శాశ్వతం చేస్తుందంటారు. అయితే ఈ నమ్మకంతోనే ఎదుటివారిని మోసం చేస్తూ ఉంటారు. కొందరు స్నేహితుల్లోనూ, బంధువుల్లోనూ, అత్యంత సన్నిహితుల్లోనూ ఇలాంటి వారు ఉంటారు. మన ముందు ప్రేమగా ఉంటూనే వెనకాల మన పతనాన్ని కోరుకుంటారు. మనం సంతోషంగా ఉండటం చూడలేక పరోక్షంగా ఆ ఆనందాన్ని హరించాలని చూస్తూ ఉంటారు. ఇలాంటి వారితో ఎప్పటికైనా ప్రమాదమే. వ్యక్తుల ప్రవర్తనను బట్టి వారు మీపై చూపే ప్రేమ, అభిమానం అసలైనవా అని గుర్తించవచ్చు. ముందొకలా వెనకాల మరోలా ప్రవర్తించే వాళ్ల ఆలోచనలు, స్వభావము, చేతలు స్థిరంగా ఉండవు. పరిస్థితులను బట్టి వాటిని తమకు అనుగుణంగా మార్చుకుంటారు. ఈ క్రమంలో ఎదుటివారు బాధపడతారేమోనన్న ఆలోచన, కనీస జ్ఞానం కూడా వారికి ఉండదు. ఇలాంటివారు తమ బంధువుల్లో పలుకుబడి ఉన్న వాళ్లతో అణిగమణిగి ఉన్నట్లు, వాళ్ల నిర్ణయాలు సరైనవన్నట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇదే ఇతర బంధువుల దగ్గరికి వచ్చేసరికి ఇందుకు భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తమ ఆలోచనలే సరైనవి అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఎప్పుడూ ఎదుటివారిలో ఏ లోపాలు, తప్పులు కనిపిస్తాయా, వాటి గురించి బంధువులందరికీ చెప్పుదామా అన్న ఆలోచనలోనే నిమగ్నం అవుతూ ఉంటారు. ఈ క్రమంలో చిన్న క్లూ దొరికినా వాటిని పెద్దవి చేయడానికి ఆరా తీస్తుంటారు. ఇలా అనవసరమైన విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తూ నలుగురిలో మిమ్మల్ని నవ్వులపాలు చేయాలనుకుంటారు. అది కూడా వారిపై సందేహం రాకుండానే. కష్టాలలో ఉన్నప్పుడు తమ సహాయం అడుగుతారేమోనని దూరంగా ఉంటారు. అదే వాళ్లకు కష్టాలు, సమస్యలు వస్తే ఎదుటివారిని సహాయం అడగడానికి వెనకాడరు. అంతేకాని వాళ్లకు అప్పుడు సహాయం చేయలేకపోయామే, ఇప్పుడు వాళ్ల సహాయం కోరితే ఏమనుకుంటారోనన్న కనీస ఆలోచన కూడా వారికి ఉండదు. ప్రతి విషయంలోనూ గొప్పలు చెప్పుకునే తత్వాన్ని ఇలాంటి వ్యక్తులలో గమనించవచ్చు. ఎదుటివారి బాధలు ఎలా ఉన్నా తమ మాటలు చేతలతో వాటిని తక్కువ చేసి చూస్తూ ఉంటారు. మీ వ్యక్తిగత కెరియర్కు సంబంధించిన ఎలాంటి విషయాల్లోనూ వారి అభిప్రాయాలు, సలహాలు తీసుకోకూడదు. ఒకవేళ కలగజేసుకొని వాళ్ళు తమ అభిప్రాయాన్ని, ఆలోచనల్ని చెప్పిన విని విననట్టుగా ఓరుకోవడం మంచిది. ఇలాంటి వ్యక్తుల్ని దూరం పెట్టడం వల్ల వారు తమకు ఎదురు తిరుగుతారేమో, తమ గురించి నెగటివ్గా ప్రచారం చేస్తారేమోనన్న భయం కొంతమందిలో ఉంటుంది. కానీ మనసులో నుంచి ఆ భయాన్ని తీసేస్తే ఎక్కడా ఎవరి ముందు నెర్వస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు. ఈ వీడియో.